నేను టాటా నగర్ నుంచి అలపూజ వెళ్ళే ట్రైన్లో జర్నీ చేస్తున్నాను. Almost twelve thirty quarter to one ఆ టైంలో జనాలందరూ ఆకలిగా ఆకలిగా అని చెప్పేసి పెద్ద పెద్దగా అరవటం స్టార్ట్ చేశారు. సో నేను మంచి గాఢ నిద్రలో, నేనే కాదు నాతో పాటు చాలామంది గాఢ నిద్రలో ఉన్నారు. సో ఆ మాటలు విని నేను వెంట వెంటనే గబగబా లగేజ్ తీసుకుని బయటకు వచ్చి చూస్తే మొత్తం అంతా ఫైర్ స్టేషన్ మొత్తం అంతా పొగ మంచు పొగతో నిండిపోయింది. ఏంటని చూస్తే ఏసీ బోగిలో నుంచి పొగ వచ్చేస్తుంది. సో మీరు చూడొచ్చు, ఫైర్ ఫైర్స్ ఫైర్ సిబ్బంది వెంటనే అప్రమత్తం అప్రమత్తమయ్యి వాళ్ళు రావడం జరిగింది. నేను కూడా మీడియాకి ఇన్ఫామ్ చేశాను. సో వాళ్ళు కూడా టైంకి స్పందించి వాళ్ళు కూడా ఫైర్కి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అండ్ పోలీస్ కూడా తొందరగా చేసుకొని దీనివల్ల ఇక్కడ ఎవరైతే చనిపోవడం జరగలేదు, కానీ బాగా మొత్తం స్మోక్ వల్ల మాట్లాడలేకపోతున్నాను, కళ్ళలోంచి నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇక్కడ మనకి ట్రైన్లో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో ఆకలగ్గాయ ఆకలగ్గాయ అని చెప్పేసి ప్రయాణికులందరూ ఒకళ్ళ మీద ఒకరు పట్టడం జరిగింది. అసలు ఆ టైంలో నన్ను కూడా లేపారు. నేను కూడా వెంటనే ఫైర్ ఎగ్జిస్ట్ విండో నుంచి బయటకు వచ్చేసేసి ఎవరికైనా ఏమైనా అయిందా అని చూశాను. ప్రమాదవశాత్తు ఎవరికేం జరగలేదు. ట్రైన్ మొత్తం అంతా మొత్తం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మొత్తం బి వన్ ఎం టూ తగలబడిపోతున్నాయి పొగలు వచ్చేసి. వెంటనే నేను టీవీ వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు మన ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళకి, ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చారు. తర్వాత కోఆర్డినేషన్ కూడా చేసుకున్నారు. వాళ్ళకి దేవుడి దయ వల్ల ఎవరి ప్రాణ నష్టం కానీ ఏమైతే ఏం జరగలేదు.
బీ వన్లో ఇక్కడ స్టేషన్ ఆగగానే మొత్తం ఫైర్ స్టార్ట్ అయిపోయింది. వెంటనే దిగిపోయాం అంతే.
సో ప్రయాణికులు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న వివరాలు అవి. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఈ మంటలు చెలరేగాన్ని గమనించిన వారంతా గట్టి గట్టిగా అరుస్తూ అలర్ట్ చేస్తూ కిందకు దిగారు. దీంతో ప్రయాణికులందరూ కూడా లేచి కిందకు దిగిపోయినట్లుగా తెలుస్తున్నారు. మొదటిగా ఈ మంటలు బి వన్ బోగీలో ప్రారంభమయ్యాయి. ఆ తరువాత ఎం టూ బోగీకి కూడా వ్యాపించాయి. కానీ అదృష్టవశాత్తు ప్రయాణికులందరూ కూడా కిందకు దిగిపోయాం సమయానికి, లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరిగుండేదని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. కానీ దురదృష్టవశాత్తు బి వన్ బోగీలో ఒకరి మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. ఇంకా వారి వివరాలు తెలియాల్సి ఉంది. B one coach electrical panel నుంచి ఈ మంటలు చెలరేగినట్లుగా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. బి వన్ ఎం టూ కోచ్ల్లో పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డంతో అతి కష్టం మీద వాటిని ఆర్పివేశారు అగ్నిమాపక సిబ్బంది. ఆ మంటల ధాటికి భారీగా పొగలు కమ్మేయడంతో రెస్క్యూ ఆపరేషన్ కూడా కష్టతరమైంది. అలాగే అక్కడున్న ప్రయాణికులందరూ ఆ పొగ వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు.
తీస్తున్నా తీస్తున్నా
కోచ్ అద్దాలు పగలగొట్టి ప్రయాణికుల్ని క్షేమంగా బయటకు తీసుకొచ్చారు రెస్క్యూ బృందాలు.
వాటర్ వాటర్.
అంతా గాఢ నిద్రలో ఉండగా అర్ధరాత్రి సమయంలో ఇలా మంటలు చెలరేగాయి. కోచ్లో పోలీ మెటీరియల్ అలాగే దుప్పట్లు ఉండడంతో క్షణాల్లోనే మంటలు వ్యాపించేశాయి. అయితే టీటీఈ లోకో పైలట్ అప్రమత్తతతో భారీ ప్రాణ నష్టం తప్పింది.
జనాలు బయట ఉంటారు. తీసుకుంటా
Anakapalli తరువాత యలమంచిలి స్టేషన్ సమీపిస్తూ ఉండగా రైల్ బ్రేక్ కూడా జామ్ అయిపోయింది. దాంతో లోకో పైలట్ అలర్ట్ అయ్యాడు. వెనక్కి తిరిగి చూసేసరికి ఒక కోచ్ నుంచి మంటల్ని గమనించి ట్రైన్ ని వెంటనే అక్కడే నిలిపేశాడు.
బయలుదేరండి, బయలుదేరండి, బయలుదేరండి.
వెంటనే ప్రయాణికుల్ని అప్రమత్తం చేయడంతో భారీగా ప్రాణ నష్టం తప్పింది.